సింగరేణి మీద మీ ఒపీనియన్ ఏంటిది anudeep గారు?
అంటే ఇప్పుడు మనం ఇంత లైట్లు వేసుకుంటున్నాం, ఇవన్నీ అన్నెసెసరీ. ఇప్పుడు మనం ఒక నెసెసిటీ కోసం వేసుకున్నాం, కానీ అన్నెసెసరీగా లైట్స్ ఫ్యాన్స్ ఆన్ చేసి వెళ్ళిపోతాం.
అవును. హ్మ్.
వాళ్ళందరికీ ఒక్కసారి సింగరేణి కార్మికుడు పడే కష్టం చూపిస్తే కరెంట్ అంటే ఏంది, కరెంట్ విలువ అంటే ఏంది, అంటే ఒక సింగరేణి కార్మికుడు ఈ బొగ్గు పిల్లని తీయడానికి ఎంత కష్టపడుతున్నాడో అవన్నీ తెలుసుకున్నారంటే ఈ కరెంట్ ఇంకొకసారి మిస్యూజ్ చేయరు వాళ్ళ జీవితంలో చేయరు.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే ఒక సింగరేణి కార్మికుడు అండర్ గ్రౌండ్కి వెళ్తున్నాడంటే ప్రాణాలతో మళ్ళీ మీదికి వస్తాడో రాదా అని గుప్పిట్లో గుప్పి అంటే పిడిగిట్లో ఆయన ప్రాణాన్ని పట్టుకుని పోతాడు.
హ్మ్.
వీళ్ళ పేరెంట్స్ ఉంటారు, అంటే వీళ్ళ పేరెంట్స్ కానీ వీళ్ళ వైఫ్ అయినా పిల్లలైనా మా ఆయన ఇంటికి వచ్చేదాకా వాళ్ళకి డౌటే, సింగరేణి కార్మికుడు వచ్చేవాళ్ళు ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు అని.
హ్మ్. చూస్తూనే ఉంటారు అంతే ఇంకా. నిజంగానే.
అంటే మీ నాన్నగారు కూడా అదే కదా, మీ మీకు జరిగిన సందర్భమే అది, నాన్న ఎప్పుడు వస్తాడు.
అవును. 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 అంటే రియల్‌గా నేనెందుకు అడుగుతున్నా అంటే, ఆ సెవెన్ బి ఇష్యూ అయినప్పుడు కూడా మేము చిన్న వాళ్ళము.
అవును,
సో, అది మా ఇంటి దగ్గర వాళ్ళందరూ చనిపోయారు నిజంగా. అది నేను ఎప్పటికి ఇప్పటికి మైండ్‌లోకెళ్ళి తీసుకోలేను. నాకు చాలా భయం అసలు.
ఒక ప్రాణం విలువ అదే. అక్కడ చూసినామంటే మైన్ వాతావరణం ఒక ఎంప్లాయీకి ఏమన్నా అయింది చనిపోయిండు అంటే ఆ ప్రాణం పోయేది ఒక ప్రాణమే, కానీ అక్కడ ఎంత మంది చూస్తున్నా అంత మందికి ప్రాణం విలువ తెలిసి వస్తుంది.
హ్మ్. అవును.
అలాంటి సందర్భాలు మనకి ఇంకా కామన్, క్వైట్ కామన్. వీళ్ళకి ఇక్కడ హైదరాబాద్ వాళ్ళకి వీళ్ళకి దాని గురించి తెలియదు, కానీ మనం ప్రాణాలు అక్కడ నిమిషాల్లో సెకండ్లలో మన తోటి కార్మికుడు మనతో అప్పుడే ఉంటాడు, నీళ్ళు తాగొస్తా అని వెళ్ళిపోయి అటే చనిపోయిన రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్. సో, మళ్ళీ ఇంకా అంటే బొగ్గు తీయడం కోసం గూడా బాంబులు పెట్టినప్పుడు అవి ఉంటా ఉంటాయి. అసలు ఇంట్లో ఉన్న సామాన్లన్నీ ఇలా ఇలా రియల్‌గా ఇప్పటికి గూడా మా ఇంట్లో గూడా మేమంత ఖరీదైనయి అక్కడ ఏం పెట్టుకోము.
నేను అదే
ఇప్పుడు ఇక్కడ కొనుక్కున్న దాంట్లో పెట్టుకుంటున్నాం గానీ అక్కడైతే ఆ!
నేను అదే చెప్పిన కదా, చాలా మంది కామెంట్లు పెడతా, అంటే భూకంపం వచ్చింది అని చెప్పి రీల్స్ వస్తాయి మనకి.
అవును.
అంటే మీ మీకు భూ భూకంపం కొత్త కావచ్చు రా భయ్, మా సింగరేణిలో కామను.
ఎప్పుడో పుట్టినప్పటి నుండి.
ఒకవేళ మనకి భూకంపం మనకు భూకంపం వచ్చినా కూడా బయటకు వచ్చి భూకంపం అయ్యాలి వచ్చిందా, అవి ఓపెన్ క్యాష్ బాంబులు అనుకున్నామే అదే అంటారు మనోళ్ళు.
<laughs> ఆ! <laughs> అవును. నిజంగానే.
మనకి భూకంపానికి అసలు అసలు తెలియదు, మనకి రోజు అత్తనే ఉంటది.
మంచిర్యాలలోనే చదివారా?
చదవడం టెన్త్ వరకు మందమరి, దాని తర్వాత మొత్తం హైదరాబాద్, డిప్లొమా బీటెక్ అంతా హైదరాబాద్.
ఓకే. హైదరాబాద్ మొత్తము. సో, అప్ అండ్ డౌన్ ఇంకెప్పటికి ఇంకా.
ఇంక ఇదే అంటే ట్రైన్ జర్నీ ఎట్లా అంటే
ట్రైన్‌లోనే తిరుగుతారు కదా ఎక్కువ మీరు? ట్రైన్ జర్నీనే ఎక్కువ లేకపోతే టికెట్ తక్కువ అని చెప్పేసి వెళ్తావు. యాభై రూపాయలు నువ్వు ఒక వీడియో చేశారు.
వీడియో చేసిన మేము మేము మంచిర్యాల బెల్లంపల్లి గోదావరిఖని వాళ్ళం రా భయ్, వంద రూపాయలు ట్రైన్ టికెట్స్ అని భాగ్యనగర్ ఎక్కుతాం, హైదరాబాద్ లో దిగుతాం.
ఆ! ఆ!
దిగినాక ఈడ ర్యాపిడో పెట్టుకుని మూడు నాలుగు వందలు పెట్టుకుని మా రూమ్ కి పోవాల్సిన కర్మరా మాది అని చెప్పిన.
<laughs> అంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళొచ్చు ఇంటికి. నిజంగానే.
వంద రూపాయలలో మనం ఇంటికి పోతాం, ట్రైన్ దిగ్గానే ఇల్లు ఉంటుంది మనకి క్వార్టర్స్ ఎక్కడైనా.
అవును. అవును.
ట్రైన్ దిగితే ముప్పై రూపాయలు ఇచ్చినామంటే ఆటో వాడు ఇంటి దగ్గర దింపుతాడు.
సో, నలభై రూపాయలు ఉండే టికెట్. బట్ నేను హైదరాబాద్‌కి వచ్చినప్పుడు టూ థౌసండ్ సిక్స్‌టీన్‌లో ఇప్పుడు పెరుగుతూ పెరుగుతూ రెండు వందల యాభై ఏమో అయినట్టుందా?
అవును, పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు హండ్రెడ్ అయింది. హండ్రెడే స్టిల్ హండ్రెడ్.
హండ్రెడేనా? స్టిల్ ఇంకా హండ్రెడేనట. అందుకే మీరందరు ఖచ్చితంగా ట్రైన్ కే వెళ్ళండి, the better. So మీ పేరైతే నాకు anudeep అని తెలుసు ఇన్స్టాలో.
అవును,
సో మిమ్మల్ని నాకు తెలిసి forty two point four K follow అవుతారు. మీరు ఎందుకు ఒక్కరినే ఫాలో అవుతారు?
అంటే
ఆ, వాళ్ళు ఎవరో పాపం నిజంగా లక్కీ ఆ ఒక్కరు. సో మా మీడియా నుండి చెప్తున్నారు, రియల్ గా లక్కీ.
ఆ ఒక్కరు కూడా తాత్కాలికంగానే ఉంటారు. నేను ప్రొఫైల్ వెరిఫై చేయాలనుకుంటే జస్ట్ ఫాలో అయ్యి మళ్ళీ తీసేస్తే ఎందుకు
ఆహా, మిలియన్స్ ఉండాలా వాళ్ళు ఫాలో కావాలంటే?
ఏ లేదు లేదు జీరో ఉంటది ఇప్పుడైతే. ఎందుకు జీరో ఉంచుకుంటానంటే నేను ఇప్పుడు చాలా మంది మీద యాంటీగా మాట్లాడతా.
ఓకే.
ఇప్పుడు ఒక అమ్మాయి ఏదన్నా మాట్లాడింది, నేను ఒక నెక్స్ట్ నుంచి ట్రోల్స్ కూడా స్టార్ట్ చేస్తున్నా.
ఇంకే మీ ట్రోల్ చేసి అసలు ఉంటారా అసలు? ఇప్పటికే జనాలు చచ్చిపోతున్నారు.
నేను అదే నేను నార్మల్ గా ట్రోల్ ఎందుకు, ఒకరిని ఒకరిని ఎందుకు విమర్శించడం అని నేను గమ్మునున్నా. కానీ కొన్ని రీల్స్ చూస్తుంటే తప్పనిసరిగా నాలాంటి వాళ్ళు ముందుకు రావాలి, ట్రోల్ చేయాలి. ట్రోల్ చేస్తేనే ఇలాంటివి ఆగుతాయి. నిన్న ఒక పిల్ల వాళ్ళ అమ్మని చంపింది, ఇలాంటివన్నీ కూడా ఈ ట్రోలింగ్స్ చేసి నేను ఆపగలను అంటే వాళ్ళకి వ్యతిరేకంగా అసలు కరెక్ట్ ఏంటిది అనేది మనం చెప్పాలి సమాజానికి అనే విధంగా నేను ట్రోల్ చేద్దామని అనుకుంటున్నా. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫస్ట్ ట్రోలింగ్ ఒక అమ్మాయి తీసుకున్నా. ఆమె ఏమందంటే ఆ ఒకప్పుడు ఒకప్పుడు ఒక్కొక్క రాజుకి ఆరుగురు ఏడుగురు భార్యలు రాణులు ఉండేనట.
అవును.
ఇవాళ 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 రాణులకి ఏడుగురు ఎనిమిది మంది రాజులు ఉంటే మస్తుండు కదా అని చెప్పి ఆమె ఎగురుతుంది. యాక్చువల్ గా సెంటెన్స్ తప్పు. నీ తల్లి కూడా ఒక ఆడదే, మరి నీ తల్లికి ఆరుగురు ఏడుగురు రాజులు ఉంటే నీకు ఓకేనా అట్లా చెప్పి ట్రోల్ చేద్దాం అనుకుంటా, అర్థమయ్యే విధంగా. మళ్ళీ ఇంకొక రీల్ ఆమెను ఏమని చెప్పిందంటే సామాన్లు బాగుండాలంటే అని అందరు ట్రోల్ చేస్తారు, అమ్మాయి అంటే రెస్పెక్ట్ లేదా అని మళ్ళీ నీతి వాక్యాలు ఆమెని చెప్తాంది. అంటే వ్యూస్ కోసం నోటికి ఏది వస్తుంది, ఇక్కడ నీతి వాక్యాల ప్రాబ్లం ఆమెను క్రియేట్ చేసింది, సొల్యూషన్ ఆమెను మళ్ళీ సమాజానికి చెప్తాంది.
ఓకే.
ఎందుకో అర్థమైతుంది. ఆమె ఆమెని నలభై ఐదు గొర్రెలు నలభై ఐదు వేల గొర్రెలు ఫాలో అవుతున్నారు. సో అది వీళ్ళ ఇలాంటి వాళ్ళని ట్రోల్ చేయాలి పక్క.
అంటే ఇప్పుడు మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు కూడా గొర్రెలని అనొచ్చా?
అస్సలు నన్ను ఫాలో అయ్యేటోళ్ళు ఒక్కరు గొర్రె ఉండరు. అంటే సమాజానికి నేను ఉపయోగపడతాను నమ్మిన వాళ్ళే. నేను ఇప్పుడు నా ఫార్టీ ఫార్టీ వన్ కే ఉన్నారు ఇప్పుడు. ఆ ఫార్టీ వన్ కే నేను ప్రతిసారి చెప్తున్నా ఉంటాను, నా ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్యామిలీ.
ఎట్లా ఉపయోగపడతారు అనేది నాకు చాలా క్వశ్చన్ మార్క్. ఇంకొకటి ఏంటంటే ఇది నేను అడిగే ముందు, సో మీకు ఏ హీరో అంటే ఎక్కువ ఇష్టం? రజనీకాంత లేకపోతే గజనీ సూర్యనా?
అంటే హీరో సినిమాలు నాకు అసలు పడవు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను చూసిన హీరో మా నాన్న. చిన్నప్పుడు రోడ్డు మీద వేసుకుని కూరగాయలు అమ్మిండు మా నాన్న నా కోసం. నేను వస్తా నాన్న నీతోనే అంటే, అద్దు బిడ్డ చదువుకునే వయసు, నువ్వు చదువు చదువుకే ఉండాలి, నువ్వు ఇటు రావద్దు అన్నాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను వెయ్యి రూపాయలు అడిగితే రెండు వేలు అప్పు చేసినా నాకు పంపుతాడు ఆయన టిఫిన్ తినకుండా.
సో నేను ప్రత్యేకంగా ఆ రెండు నేమ్స్ ఇవ్వడానికి ఒక రీజన్ ఉంది. ఆల్రెడీ anudeep అని పెట్టుకున్న తర్వాత టూ పాయింట్ జీరో అని పెట్టారు. సో ఇది ఎక్కువ అందరు బాగా గుర్తు చేస్తారు. అంటే గజనీ అయినా కావచ్చు, ఇట్లాంటి వాళ్ళకి అలాంటి థాట్స్ వస్తాయని అంటారు. సో ఆ థాట్ మీకు ఎందుకు వచ్చింది anudeep అని ఉండంగా కూడా? సో మీరు ఆల్రెడీ జనాల్లోకి వెళ్ళినటువంటి వ్యక్తి, అంటే టూ పాయింట్ జీరో అని పెట్టడానికి రీజన్ ఏంటి అసలు?
అవును, ఇన్ఫ్లుయెన్స్ అందరూ ఏం చేసారు, పైసలు వచ్చేతోనే బెట్టింగ్ ప్రమోషన్లు చేసారు ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ కూడా.
అందులో మీరు కూడా ఒక్కరని చెప్పొచ్చు.
నేను చేయలే, నేను బెట్టింగ్ ప్రమోషన్ ఒక్కటి చేయలే.
ఎందుకు చేయలే? ఒక్కటి కూడా చేయలేదా?
లక్ష ఇస్తా అన్నారు, నేను మెసేజ్ కూడా చూపిస్తా, నెలకు లక్ష ఇస్తా అన్నారు.
పైసలు పైసలన్నీ పెట్టుకుని కూర్చొని చేసేది ఏంటది? చెప్తున్నావు నా దగ్గర ఇన్ని పైసలు ఉన్నాయని.
అది అది నా ఫ్రెండ్ ఇప్పుడు మొన్న ఫేమ్ అయింది, ఈ నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్న అత్తగారింటికి సాంగ్ తెలుసు కదా, శిరీష.
శిరీష లక్ష్మణ్ నా ఫ్రెండ్, ఆమె నా కొలీగ్ ఆఫీస్ లో.
ఓకే. ఓకే.
ఆమె ఇచ్చిన డబ్బులు, దేకు దేకు సాంగ్ కూడా ఆమెదే. ఆమె ఇచ్చిన డబ్బులు అవి నాకు. నేను అడిగిన అమ్మ ఇట్లా అవేర్నెస్ రీల్ చేద్దాం అనుకుంటున్నా, డబ్బులు ఉన్నాయి అంటే జీతం వచ్చింది కదా అను ఇస్తా అని చెప్పి ఇవాళ ఆమె పేరు చెప్తున్నా, ఆమెనే ఇచ్చింది ఆ పైసలు.
ఓకే.
ఆమె కూడా మీరు క్వశ్చన్ చేయండి. ఆమె నేను ఒక టూ డేస్ ఇస్తా అమ్మాయి అంటే సరే అను పంపిస్తా అని చెప్పి ఆ ఇరవై వేలు ఇంకొక ఇరవై వేలు ఉండే ఆమె దగ్గర, నలభై వేలు నాకు పంపించింది ఫోన్ పేలో.
ఓకే. ఓకే. అవన్నీ అక్కడ పెట్టి చూపెట్టారు అన్నట్టు.
అంటే బెట్టింగ్ ఆడొద్దు మోసపోతారు అని చెప్పి అవేర్నెస్ రీల్ కోసం అవన్నీ ఇసిరేస్తూ ఇవన్నీ నేను అంటే నేను బెట్టింగ్ ఆడినా మోసపోయినా ర్యాపిడ్ చేసిన, సో అమౌంట్ రీపే చేయాలనుకుంటున్నా అకౌంట్లో వేసుకొని.
ఉమ్, ఉమ్,
రిమో రీ ఎవరికి నేను అప్పు తీసుకున్న దగ్గర అప్పు చేశాను గేమ్. సో వాళ్ళకి రీపే చేసే ముందు ఒక మాట నేను కూడా చెప్తే బాగుంటది కదా ప్రజలకి, వింటే వినని లేక తెలియదు, నా ప్రయత్నం నేను చేద్దాం అనుకున్నా.
ఆ, ఉమ్,
ఆ డబ్బులు సరిపోతలేవు నా దగ్గర ఉన్నాయి, ఇసిరేయడానికి వీళ్ళ దగ్గర ఎక్కువ ఉంటాయి కదా బెట్టింగ్ ప్రమోషన్ చేసే వాళ్ళ దగ్గర.
ఓకే. ఉమ్,
సేమ్ వాళ్ళలానే నేను కూడా మోసం చేయాలని అంటే మోసం చేసే రీల్సే ఉత్తరు మన ప్రజలు కూడా.
ఉమ్,
అట్లనే ఇసిరేస్తూ మోసం చేసి లాస్ట్కి ర్యాపిడో అని చూపించింది.
ఓకే. ఆ ర్యాపిడో చేశారు. ఈ టూ పాయింట్ జీరోకి అసలు రీజన్ ఏంటి అసలు పెట్టుకోవడానికి?
అందరు ఇన్ఫ్లుయెన్సర్లు బెట్టింగ్ ప్రమోషన్లు చేస్తే నువ్వు ఆ బెట్టింగ్ నుంచి మనుషుల్ని విముక్తి చేయడానికి బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కి యాంటీగా నువ్వు నిల్చున్నావు రాబాయ్, నీలాంటోడు ఇన్ఫ్లుయెన్సర్ కావాలి అని చెప్పి అప్పుడు నాకు వచ్చిన రీచ్, అప్పుడు రెండు వేల ఫాలోవర్స్ నాకు ఉన్నది.
ఉమ్, ఓకే. ఓకే.
సో అప్పుడు అందరు ఏమన్నారంటే నువ్వు అసలైన ఇన్ఫ్లుయెన్సర్ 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 అంటే నేను ఇదే ఇన్ఫ్లుయెన్సర్ పదం ఎందుకు పెట్టుకోవద్దు, నాకు అసలైన ఇన్ఫ్లుయెన్సర్ ఇలానే ఉండాలి.
ఉమ్, ఉమ్,
నేను అందుకే కొన్ని ఎథిక్స్ ఫాలో అవుతా ప్రతిదానికి. ఆ ఎథిక్స్ మీదనే ఒక బూతులు మాట్లాడను రీల్స్ లో. ఎందుకు మాట్లాడను అంటే నా రీల్స్ చిన్నపిల్లలు చూస్తారు, చెడిపోవాల్సిన అవసరం ఏముంది, బూతేనా మన తెలంగాణ TELANGANA అంటే బూత్ కాదు కదా.
ఓకే. ఉమ్.
సో అట్లా పిల్లలకి వచ్చే జనరేషన్ పిల్లలకి కూడా
సో ఇప్పుడు అవి చూపెడుతున్నాయి కదా ట్రెండ్ అవుతున్నారు మరి.
ట్రెండ్ అవ్వనివ్వండి. నాకు ట్రెండింగ్ మీద అసలు నాకు ఆ ఆశే లేదు.
ఉమ్, ఉమ్.
ట్రెండింగ్ కావాలంటే నేను బూతులు మాట్లాడితే మస్తు వస్తాయి వ్యూస్ నాకు. పోయి
ట్రో ఇప్పుడు మీరు ట్రోలింగ్ చేస్తా అని చెప్పారు, ఎట్లా చేస్తారు ట్రోలింగ్స్ మరి?
బూతులు మాట్లాడ అమ్మ, ఇప్పుడు నేను అదే సాఫ్ట్ కార్నర్ లోనే చెప్పిన, అమ్మ అమ్మ నీ తల్లి కూడా ఒక ఆడదే, అది మర్చిపోయినా, మరి నీ తల్లి కూడా ఆరుగురు ఏడుగురు భర్తలు రాజులు ఉంటే నీకు ఓకేనా సమ్మతమేనా అంట.
ఉమ్, మాట్లాడుతూనే. ఉమ్,
అంతే, అలా బూతు మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఓకే.
సో బూతు మాట్లాడకుండా ప్రొఫెషనల్ గానే నేను ఇస్తా.
ఉమ్.
ఇన్ కేస్ వాళ్ళ రీల్ చూస్తే నన్ను తిడతారు, అది నాకు తెలుసు, కానీ నేను డేర్ చేస్తున్నా, నన్ను తిట్టినా పర్లేదు.